హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తూ సంక్రాంతి కంటే ఒక్కరోజు ముందొచ్చే భోగి కోసం కూడా కొన్ని విషయాలు తెలుసుకుందాం. భోగి రోజు ఉదయమే చిన్నపిల్లల్ని పొద్దున్నే నలుగు పెట్టి స్నానం చేయించి మంచిగా కొత్త బట్టలు వేసి దగ్గరలో ఉన్న భోగి మంటల దగ్గర తీసుకెళ్ళి ముందుగా తయారు చేసిన పిడకలతో దండం తయారు చేసి భోగి మంటలో వేయించడం మనం చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం. అలా వేయడం వల్ల మనకున్న దోషాలు, దృష్టి అవి ఇవి అన్నీ పోతూ ఉంటాయని చెప్పి పెద్దలు అలా చేపిస్తూ ఉంటారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఎవరింట్లో అయితే 12 ఇయర్స్లో చిన్నపిల్లలు ఉంటారో వాళ్ళ ఇంట్లో అయితే ఆ రోజు ఈవినింగ్ పిల్లలకి bhogi pallu పోస్తూ ఉంటాము అని చెప్తుంటారు. bhogi pallu అంటే ఏంటి? రేగుపళ్ళు. రేగుపళ్ళులోనే మనము bhogi pallu పోస్తాము. అండ్ ఎలా వేయాలి అంటే bhogi pallu రేగుపళ్ళలో చెరుకు ముక్కలు, పువ్వుల రేకలు, అక్షింతలు అండ్ చిల్లర నాణాలు అన్నీ కలుపుకొని పెట్టుకోవాలి. అవి పిల్లలకి దిష్టి తీస్తూ తల మీద నుంచి పోయాలన్నమాట. అలా పోస్తే శ్రీమన్నారాయణ ఆశీస్సులు పిల్లల మీద ఉంటాయని పెద్దలు చెప్తుంటారు. అండ్ వాళ్ళకున్న దృష్టి దోషాలు అన్నీ పోతాయన్నమాట. వాళ్ళ జ్ఞానం కూడా పెరుగుతుంది. అండ్ లాస్ట్లో వచ్చేసి మనము పిల్లలకి హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చి పిల్లలకి అండ్ అవి కింద పడినవి ఎవరు తినకుండా కూడా చూసుకోవాలి. ఎవరు తొక్కని ప్లేస్లో మనము బయట పడేయాలి. చూసారు కదా. Thank you.